మనం ప్రతిరోజు కూరగాయలు వండుకుంటూ ఉంటాం, ఆకుకూరలు వండుకుంటూ ఉంటాం. ఈ రెండిట్లో రెగ్యులర్గా కూరగాయలు వండుకున్నప్పటికీ ఆకుకూరలను అప్పుడప్పుడు వండుకుంటూ ఉంటాం. కానీ లాభాలు తీసుకుంటే కూరగాయల కంటే ఆకుకూరల్లోనే రెట్టింపు లాభాలు ఉంటాయి. రేటు కూడా కూరగాయలతో పోలిస్తే ఆకుకూరలే చవక, కానీ లాభాలు ఎక్కువ, ఖర్చు తక్కువ. కానీ రుచి విషయంలో కాస్త రాజీ పడటం వల్ల కూరగాయలను నిత్యం వండుకుని ఆకుకూరలు అప్పుడప్పుడు వండుకుంటున్నారు. కానీ ఇప్పుడు చెప్పబోయే లాభాలు, పోషక విలువలు కనుక మీరు వింటే కూరగాయల కంటే ఆకుకూరలనే రోజు ప్రాముఖ్యత ఇచ్చి వండుకోవాలని అర్థమవుతుంది. 100 గ్రాముల ఆకుకూరలు మనకు లభించే అన్ని రకాల ఆకుకూరలు తీసుకుంటే సగటున లభించే స్థూల పోషక విలువలు తీసుకుంటే కూరగాయల్లో 25-30 శక్తి ఉంటే ఆకుకూరలో 45 శక్తి ఉంటుందన్నమాట. డబుల్ బలం ఆకుకూరలు. ఇక రెండవది, 100 గ్రాములు ఆకుకూరల్లో 5 గ్రాములు పిండి పదార్థాలు ఉంటాయి. కూరగాయల్లో కూడా 4-5 గ్రాములే ఉంటాయి. పిండి పదార్థాలు తక్కువ ఉంటే మంచి రకం అన్నమాట అది. అందుకని ఈ రెండు కార్బోహైడ్రేట్స్ అంత మాత్రమే కలిగి ఉన్నాయి. ఇక ఆకుకూరలు 100 గ్రాముల్లో ప్రోటీన్ తీసుకుంటే 3.8 గ్రాముల ప్రోటీన్ ఆకుకూరలో ఉంటే వెజిటబుల్స్లో 1.8 గ్రామే. కూరగాయల కంటే ఆకుకూరల్లోనే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రోటీన్ విషయంలో ఆకుకూరలే మంచిదంటానికి ఇది ఒక రీజన్. కొవ్వుల విషయానికి వస్తే 100 గ్రాములు ఆకుకూరల్లో 0.7 అంటే 700 మిల్లీగ్రాములు కొవ్వులు ఉంటాయి. వెజిటబుల్స్లో 0.4 గ్రామ్స్ అంటే 400 mg మాత్రమే ఉంటాయి అన్నమాట. ఇక పీచులు మాత్రం కూరగాయల్లోనూ 2 గ్రాములే, ఆకుకూరలోనూ 2 గ్రాములే. కూరగాయలు తొక్క తీసుకోకుండా ఉంటే ఇంకెక్కువ వచ్చేస్తాయి, ఆకుకూరలకి అవకాశమే లేదన్నమాట. అందుకని బలములో కానీ, ప్రోటీన్లో కానీ, లవణాల్లో కానీ, విటమిన్స్లో కానీ అన్నిట్లోనూ చూస్తే కూరగాయల కంటే ఆకుకూరలే 3 వంతులు లాభం ఎక్కువ. పావలా వంతు లాభం కూరగాయలైతే ముప్పావల వంతు లాభం ఆకుకూరలని మరవకండి. అలాంటి ఆకుకూరలను ప్రతినిత్యం పప్పుతో కాంబినేషన్లో వండుకోండి. ఆకుకూరలు మాత్రం తింటే ఉప్పు నూనెల వాడకం బాగా తక్కువ మోతాదులో వెళ్ళే అవకాశం ఉంటాయి, లాభాలు ఎక్కువ వస్తాయి. అందుకనే వండుకునే విధానంలో ఆకుకూరలు చాలా మంచి లాభాన్ని ఇస్తాయని విజ్ఞప్తి.